ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? నా పేరు Santosh. Welcome back to my channel SanthoshaSamayam. Last వీడియోలో మనం అష్టాదశ శక్తిపీఠాల్లో రెండో శక్తిపీఠమైన కాంచీపురం కామాక్షి అమ్మవారి ఆలయ విశేషాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనం ఆదిశంకరాచార్యులు కంచిలో స్థాపించిన కంచి కామకోటి పీఠం, అలాగే పంచభూత లింగాల్లో పృథ్వీలింగమైన ఏకాంబరేశ్వర లింగ ఆలయ విశేషాలు, అలాగే ఆలయ స్థల పురాణం గురించి ఈ వీడియో తెలుసుకుందాం పదండి. లాస్ట్ వీడియోలో నేను కంచి కామాక్షి అమ్మవారి దర్శనం చేసుకొని ఆ రోజు రాత్రికి నేను మధ్యాహ్నం బస్ దిగిన ఈ సిగ్నల్ దగ్గరే ఎదురుగా ఉన్న ఎంఎస్ రెసిడెన్సీలో రూమ్ తీసుకున్నాను. ఈ రూమ్ నాకు ఇరవై నాలుగు గంటలకి పన్నెండు వందల రూపాయలు ఛార్జ్ చేశారు. తర్వాతి రోజు ఉదయం ఐదున్నరకి లేచి ఆరింటి వరకు రెడీ అయిపోయి నా రూమ్ నుండి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న ఏకాంబరేశ్వర ఆలయానికి బయలుదేరాను. ఈ కనిపిస్తున్న సిగ్నల్ని గుర్తుపెట్టుకోండి. ఇలా ఈ సిగ్నల్ నుండి ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఎడం వైపుకి మనకి కామాక్షి ఆలయానికి వెళ్ళే ఆర్చ్ కనిపిస్తుంది. సో మొదటి సిగ్నల్ దగ్గర మనకి అమ్మవారి గుడికి వెళ్ళే దారి ఉంటుంది. అలా ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి రెండో సిగ్నల్ వస్తుంది. ఈ సిగ్నల్ దగ్గరే మనకి కాంచీపురంలో ఆదిశంకరాచార్యులు స్థాపించిన కాంచి కామకోటి పీఠం ఉంటుంది. ఈ పీఠం శంకరాచార్యులు స్థాపించిన నాలుగు మఠాల్లో ఒకటి కాదు. ఆ నాలుగు మఠాలు కేవలం కర్ణాటకలోని శృంగేరి శారదా పీఠం, ద్వారకాలో ఒక పీఠం, పూరిలో ఒక పీఠం, అలాగే బద్రీనాథ్లో ఒక పీఠం. ఈ పీఠానికి మొట్టమొదటి పీఠాధిపతిగా శ్రీ శంకర భగవత్పాదులు నాలుగో శతాబ్దంలో ఉండగా, ప్రస్తుతం డెబ్బై ఒక పీఠాధిపతిగా శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి వారు పీఠాధిపతిగా వ్యవహరిస్తున్నారు. అలా ఈ పీఠం చూసుకొని కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇంకో సిగ్నల్ వస్తుంది. ఈ సిగ్నల్ నుండి కుడివైపుకు చూస్తే మనకి ఈ కాంచీపురంలోనే అతిపెద్ద గోపురం కనిపిస్తుంది. అదే ఏకాంబరేశ్వర ఆలయం. ఏకాంబరేశ్వర ఆలయం ఇది రెండు వేల సంవత్సరాలకు పైగా విస్తరించి ఉన్న గొప్ప మరియు మనోహరమైన చరిత్ర కలిగి ఉన్న శివాలయం. ఈ ఆలయాన్ని మొదట పల్లవరాజులు ఆరో శతాబ్దంలో నిర్మించగా, తరువాత చోళ, విజయనగర మరియు నాయక రాజవంశాలు ఈ ఆలయాన్ని మరింతగా విస్తరించారు. ఈ ఆలయం అనేక చారిత్రక సంఘటనలు మరియు సాంస్కృతిక పరిణామాలను సాక్ష్యంగా నిలిచి అనేక మంది రాజులు, సాధువులు మరియు కవుల చేత పోషించబడింది. ఈ ఆలయం వాస్తుశిల్పం మరియు కళలకు ఒక అద్భుతం మరియు ద్రావిడ శైలి యొక్క ఉత్తమతను ప్రదర్శిస్తుంది. ఈ ఆలయం ఇరవై మూడు ఎకరాలకు పైగా విస్తరించి చుట్టూ ఐదు ప్రాంగణాలు, నాలుగు గోపురాలు, అలాగే వెయ్యి స్తంభాల హాలు కలిగి ఉంది. ఈ ఆలయం యొక్క ప్రధాన ఆకర్షణ రాజగోపురం. ఇది దక్షిణ భారతదేశంలోనే ఎత్తైనది, నూట డెబ్బై రెండు అడుగుల ఎత్తు ఉంటుంది. ప్రస్తుతం ఆలయ ప్రధాన గోపురానికి మరమ్మతులు జరగడం వల్ల ఈ గోపురం యొక్క తలుపులు మూసివేశారు. భక్తులు ఇలా గోపురానికి కుడివైపున ఉన్న ఈ ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఈ ఎంట్రన్స్ దగ్గరే మనకి ఫ్రీ చెప్పుల స్టాండ్ ఉంటుంది, యూస్ చేసుకోండి. లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే మనకు పూజా సామాగ్రి షాప్స్ ఉంటాయి. అలాగే ఈ ఆలయం యొక్క టైమింగ్స్ కూడా ఉంటుంది. ఈ ఆలయం ఉదయం ఆరింటి నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, తిరిగి సాయంత్రం నాలుగింటి నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. అదిగోండి, అదే శ్రీ ఏకాంబరేశ్వర ఆలయం. స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు భక్తులకు కనిపించేది ఈ పెద్ద నంది విగ్రహం.
అలాగే ఈ నంది విగ్రహం పక్కనే అందమైన మరియు చాలా పెద్దదైన ఆలయ కోనేరుని చూడొచ్చు. పదండి ఇప్పుడు లోపలికి వెళ్ళి ఏకాంబరేశ్వర స్వామివారిని దర్శించుకుందాం. స్వామివారి దర్శనానికి ముందు ఈ ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి ధ్యానంలో ఉన్న శివుడి కళ్ళను సరదాగా తన చేతితో కప్పినప్పుడు ప్రపంచం అకస్మాత్తుగా చీకటితో నిండిపోయింది. పార్వతీదేవి ఒక్క క్షణం శివుడి కళ్ళను మూసినందుకే ఆ చీకటిలో నుంచి అనేక రాక్షసులు ఉద్భవిస్తారు. దానికి కోపించిన శివుడు పార్వతీదేవిని తన కర్మ నుండి విముక్తి చేయడానికి భూమిపైన తపస్సు చేయమని కోరాడు. దీంతో అపరాధ భావంతో పార్వతీదేవి వేగానది తీరాన మామిడి చెట్టు క్రింద ఇసుకతో ఒక లింగాన్ని తయారు చేసి శివుణ్ణి పూజిస్తూ ఉండేది. అలా ఉండగా ఒకనాడు మహాశివుడు అమ్మవారి భక్తిని పరీక్షించడానికి పక్కనే ఉన్న వేగావతి నదిలో వరదను సృష్టిస్తాడు. ఆ వరద నేరుగా పార్వతీదేవి తయారు చేసుకున్న మట్టి లింగాన్ని ముంచేద్దామనే వేగంతో ప్రవాహం తన వైపు రాగా పార్వతీదేవి ఆ ప్రవాహానికి లింగం కరిగిపోకుండా తన చేతులను లింగం చుట్టూ ఉంచి ఆ లింగాన్ని ఆలింగనం చేసుకుంటుంది. తన భక్తికి మరియు ప్రేమకు సంతోషించిన మహాశివుడు ప్రత్యక్షమై కామాక్షిదేవిగా అవతరించిన పార్వతిని వివాహం చేసుకుంటాడు. అలాగే ఆ మామిడి చెట్టు క్రింద ఉన్న పార్వతీదేవి నిర్మించిన ఇసుక లింగాన్ని ఏకాంబరేశ్వరి పేరుతో ఇక్కడ ఉంటానని పార్వతీదేవికి మాట ఇచ్చాడట. అలా స్వామి ఏకాంబర అనగా ఒక మామిడి చెట్టు, ఏకాంబరేశ్వరుడు అనగా ఒకే ఒక మామిడి చెట్టు క్రింద వెలసిన స్వామి అని అర్థం. అలా ఆలయం లోపల ఉన్న లింగం పృథ్వీలింగంగా, స్వయంగా పార్వతీదేవి తయారు చేసిన లింగంగా, వరద ప్రవాహం అప్పుడు పార్వతీదేవి లింగాన్ని కౌగిలించుకున్నప్పుడు తన గాజులు మరియు కూచాల అచ్చుల గుర్తులు ఇప్పటికీ ఆ లింగం పైన నేటికి చూడవచ్చు. నేను వెళ్ళిన రోజు ఆలయ ప్రధాన గర్భాలయంలో రిపేరింగ్ వర్క్స్ అవుతుండడం వల్ల గర్భగుడికి కుడివైపున మహాశివుడు మరియు పార్వతీదేవిల ఉత్సవ విగ్రహాలను ఉంచి వాటికే భక్తులు పూజలు మరియు దర్శనం చేసుకుంటున్నారు. ఇదేనండి స్వామివార్ల ఉత్సవ విగ్రహాలు, దర్శించుకోండి. అలా స్వామివారిని దర్శించుకొని ఎడం వైపుకి వెళ్తే మనకి మామిడి చెట్టు వెళ్ళే దారి కనిపిస్తుంది. పదండి వెళ్దాం.
ఈ మామిడి చెట్టుకు వెళ్లే దారిలో మనకి శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన వెయ్యి స్తంభాల మండపం, అలాగే ఆలయానికి చుట్టూ ఉన్న వెయ్యి ఎనిమిది శివలింగాలను, అలాగే ఇక్కడ జరిగే పంగుని ఉత్తరం అనే పదమూడు రోజుల ఉత్సవాల్లో స్వామివారికి వాహనంగా ఉపయోగించే ఉత్సవ పల్లకీలను చూడొచ్చు. ఇదిగోండి, ఇదే మామిడి చెట్టు. కామాక్షి రూపంలో పార్వతీదేవి శివుడి కోసం ఇసుకతో చేసిన లింగాన్ని ఈ మామిడి చెట్టు క్రిందే పూజలు చేసిందట. అలాగే ఈ మామిడి చెట్టు మూడు వేల ఐదు వందల సంవత్సరాలకు పైగా పురాతనమైంది. ఇక్కడి మామిడి చెట్టుకి నాలుగు కొమ్మలకు నాలుగు రకాల రుచులు ఉండే మామిడికాయలు కాస్తాయట. ఆ నాలుగు మామిడికాయలు నాలుగు వేదాలను సూచిస్తుందట. సంతానం లేని దంపతులు ఈ చెట్టు క్రింద పడే పండు పట్టుకొని ఆ పండును సేవిస్తే సంతానం కలుగుతుందని ఇక్కడి ప్రజల నమ్మకం. అయితే ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఈ మామిడి వృక్షం యొక్క కాండం మాత్రమే చూడగలం. ప్రస్తుతం ఈ మామిడి వృక్షం యొక్క కాండాన్ని అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయంలో భద్రపరిచారు. ఇప్పుడు పురాతన మామిడి వృక్షం స్థానంలో దేవస్థానం వారు కొత్తగా మరో మామిడి చెట్టును నాటారు. ఈ మామిడి చెట్టు క్రింద పార్వతీ పరమేశ్వరులు పార్వతీదేవి కుమారస్వామిని ఒడిలో కూర్చోపెట్టుకొని వధూవరులుగా దర్శనమిస్తారు. ఈ క్షేత్రం నూటెనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటి. తిరునీలతింగల్ తుండం అనే మహావిష్ణు సన్నిధి కూడా ఉంది. ఇతిహాసం ప్రకారం పార్వతీదేవి ఇక్కడ ఉన్న మామిడి వృక్షం కింద తపస్సు చేసిందని, శివుడు పార్వతిని పరీక్షించదలచి అగ్నిని పంపాడని, అప్పుడు పార్వతి విష్ణువును ప్రార్థించగా విష్ణువు అగ్నిని చల్లార్చడానికి శివుని తల మీద ఉన్న చంద్రుని చల్లని కిరణాలు ప్రసరింపజేశాడని కథ. దర్శనం చేసుకొని బయటికి వస్తే మనకి ప్రసాదాల కౌంటర్ ఉంటుంది. ఇక్కడ పులిహోర, పరమాన్నం, చక్కెర పొంగలి, దద్దోజనం, అలాగే ఇతర పిండి వంటలు ఉంటాయి. ఏవైనా థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇదండి పంచభూత లింగాల్లో ఒకటైన పృథ్వీలింగం శ్రీ ఏకాంబరేశ్వర ఆలయ విశేషాలు. మీ గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.